Welcome to Nigha news. Kothavalasa మండలం తుమ్మికాపల్లి గ్రామంలో గల ఎన్ఎస్ఆర్ కళ్యాణ మండపంలో కొత్తవలస మార్కెట్ కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు మరియు సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో విశాఖ పార్లమెంట్ సభ్యులు మతుకుమిల్లి శ్రీ భరత్ మరియు ఎస్కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వబ్బిన సత్యనారాయణ, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోళ్ల బాలాజీ అప్పల్ రామ్ ప్రసాద్, రాష్ట్ర కార్యదర్శులు ఇందుకూరు సుధారాణి, రాయవరపు చంద్రశేఖర్, అనంతరం మార్కెట్ కమిటీ అధ్యక్షులుగా చొక్కుకుల మల్లునాయుడు, ఉపాధ్యక్షులుగా తూర్పాటి ఆదిబాబు మరియు సభ్యులతో ఎమ్మెల్యే, ఎంపీ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు GS Naidu, Gorapalli Ravi, Gompa Venkatrao, Mallu Naidu, Gavara corporation director Malla Ramakrishna, Velama corporation chairman Makireddy Srilakshmi, నియోజకవర్గ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వరి కాకుండా ఇంకేదో పండించే వాళ్ళు, కాయగూరలు పండించే వాళ్ళు చేతులెత్తండి. ఉంది. కొత్త వలస చాలా ప్రైమ్ ఏరియాగా తయారైంది. ఇక్కడ కూడా ఒక రైతు బజార్ వస్తే చాలా బాగుంటుందని చెప్పారు. ల్యాండ్ కూడా ఎమ్మెల్యే గారి ఆలోచనలో ఒక ల్యాండ్ ఉంది. సో ఆ ల్యాండ్ మంచి సైజు 2-3 ఎకరాలు ఉంటుంది. అక్కడ పెడితే రైతు బజార్ కూడా అందరికీ చాలా సౌకర్యంగా ఉంటుంది. సో అది కూడా తప్పకుండా ఈ మీటింగ్ తర్వాత డిస్కస్ చేస్తాము. సో చాలా చాలా అవసరం అండి. ఎందుకంటే ఇప్పుడు మనకి మన పిల్లలు వాళ్ళ భవిష్యత్తు ప్రత్యేకంగా కాయగూరల్లో ఎక్కువ వాడుతున్నారు, ఫ్రూట్స్లో ఎక్కువ వాడుతున్నారు. మీరు వాడటమే కాదు, మీరు అమ్మేసిన తర్వాత రైతు బజార్లో ఆ వీధుల్లో ఎవరైతే ఆ వెండర్స్ ఉంటారో ఆ తోపుడు బండ్లలో కూడా ఆ కాయగూరలు, ఆ ఫ్రూట్స్ ఫ్రెష్గా ఉండడానికి దాని మీద మళ్ళీ ఏదో ఒక కెమికల్ స్ప్రే కొడుతున్నారు. తెలుసు కదా మీ అందరికీ అది. మీకు మీ కుటుంబ సభ్యుల్లో లేదా మీ గ్రామంలో ఎవరికైనా క్యాన్సర్ వచ్చిందా? అందరికి వచ్చిందా? చాలా మందికి వచ్చిందా? ఎంతమందికి మీకు తెలిసిన వాళ్ళు క్యాన్సర్ వచ్చింది అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులెత్తండి. నా ఊర్లో, నా గ్రామంలో, నా కుటుంబంలో ఎవరికో ఒక క్యాన్సర్ వచ్చింది. మనకి ఏంటంటే మంచి పాలన వచ్చేసిందంటే మన సమస్యలు వెంటనే తీరిపోతాయని అందరూ అనుకుంటారు. వెంటనే తీరిపోవడానికి డబ్బులు ఏమి చెట్ల మీద కాయట్లే. మనం చాలా కష్టపడి ఇప్పుడు పెట్టుబడులు తీసుకొస్తున్నాము. ఇప్పుడు ఈ ప్రాంతంలో కూడా ఎస్కోట మండలంలో ఇప్పుడు పెద్ద ప్రాజెక్ట్ జిందాల్లో ఏంటంటే మనము ఎంఎస్ఎంఈ పార్క్ తీసుకుని రావడానికి చేస్తున్నాము. అది ఎలాగైనా సరే ప్రభుత్వం చాలా ఫోకస్డ్గా ఉంది ముందుకు తీసుకెళ్ళడానికి. అండ్ అక్కడ 1000 ఎకరాల్లో పూర్తిగా ఇన్వెస్ట్మెంట్ అయిన తర్వాత ఇంచుమించు 30,000 40,000 మందికి ఉద్యోగాలు ఆ చేస్తే ఎంఎస్ఎంఈ పార్క్ వస్తుంది.
కలెక్టర్ గారు కూడా దాని మీద చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే మీటింగ్ పెట్టి అది కూడా క్లారిఫికేషన్ ఇచ్చి ముందుకు తీసుకెళ్తున్నారు. అది కూడా మీ అందరూ ఏంటంటే మీ పిల్లలకి ఎక్కడికో వెళ్ళి పనిచేసే బదులు ఇక్కడే చేస్తారు. ఎందుకంటే వెంకటేష్ గారు ఇక్కడ ఒక 200-300 మందికి స్కిల్ డెవలప్మెంట్ వర్క్ షాప్ చేస్తే మేము అనకాపల్లి పార్లమెంట్లో ఉన్న బ్రాండెక్స్ కంపెనీలో ఉద్యోగాల కోసం మాట్లాడాము. వాళ్ళు ఉద్యోగాలు ఇస్తా అన్నారు. కానీ ఇక్కడ మహిళలు ఏంటంటే రోజు అంత దూరం వెళ్ళి రావాలంటే మాకు ఇబ్బంది అంటారు. అదే ఇక్కడ మీ నియోజకవర్గం ఎస్కోట మండలంలో వచ్చేస్తే ఎవరికి ఆ ఇబ్బంది ఉండదు, అందరు ఇక్కడే వెళ్ళగలుగుతారు. కాబట్టి అన్ని రకాలుగా ఆలోచిస్తున్నాము. చిన్న చిన్న ఇష్యూస్ ఏమైనా ఉంటాయి, ఏదైనా ఉంటే మీరు మీ ఎమ్మెల్యేని పట్టుకోండి. ఆవిడ చేయలేకపోతే తప్పకుండా నేను ఉంటాను. ఇప్పుడు నన్ను రమ్మన్నారు ఎమ్మెల్యే గారు, ఏంటంటే నాకు ఇబ్బంది, 7 నియోజకవర్గాలు కవర్ చేయాలి, పార్లమెంట్లో సంవత్సరం 50 కోట్లతో పెందుర్తి బోడవార దాకా ఇప్పుడు 2 లేన్ కాస్త 4 లేన్ రోడ్ ఇప్పుడు అవబోతుంది నెక్స్ట్ 2-3 ఇయర్స్ లో. ఇది ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ల్యాండ్ ఎక్విజిషన్ జరుగుతుంది. ల్యాండ్ ఎక్విజిషన్ జరిగిన తర్వాత డబ్బులు కేటాయించేశారు కాబట్టి పని ప్రారంభించేస్తారు. పని ప్రారంభించిన తర్వాత ఇక్కడ మీరు ఏం పండించినా చాలా ఫాస్ట్ గా సిటీకి తీసుకెళ్ళడం, పని చేయడానికి కూడా వెళ్ళడానికి చాలా సౌకర్యంగా ఉంది. మెల్లమెల్లగా మీరు ఆలోచన కొంచెం దీని మీద, దీని వైపు కొంచెం తీసుకుని రావాలి. ఇప్పుడు వేదిక మీద ఉన్న అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ వాళ్ళందరూ కూడా ఇదే బాధ్యత కాబట్టి మీ ముందే చెప్తున్నాను ఇదంతా. వెనకాల మహిళలు కూడా ఉన్నారు, మీరు ఈ మెసేజ్ కూడా మీరు తీసుకెళ్ళాలి జనాల్లోకి. వరి ఒకటే కాదు, అన్ని రకాలుగా మీరు పండించవచ్చు. మీకు మార్కెటింగ్ ఎట్లా చేయాలి అనేది ఇప్పుడు మార్కెటింగ్ కమిటీ చేయాలి. ఇప్పుడు దళితం ఏమంది, ఒక బిల్డింగ్ కట్టాలి వీళ్ళకి అని డబ్బులు మనకి ఏదో విధంగా కేటాయించడానికి ప్రయత్నిద్దాం. ఇప్పుడు కోసం ఒక 4 సంవత్సరాల్లో ఎంతో కొంత 500 అంటే 500 ఎకరాలు, 1000 అంటే 1000 ఎకరాల్లో కొత్త విధానాలతో ఇక్కడ వ్యవసాయం చేయాలి. ఆర్గానిక్ ఫార్మింగ్ ఇక్కడ చేయాలి. అన్ని రకాలు, అది వరి అవనివ్వండి, మేజ్ అవనివ్వండి, వెజిటబుల్స్ అవనివ్వండి, అన్ని రకాలు ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తే దానికి మార్కెటింగ్ చేసే బాధ్యత మీ కమిటీ కాదు, నేను కూడా తీసుకుంటాను. ఏంటంటే అది సిటీలో కన్జంప్షన్ అయ్యేటట్టు మేము ఆల్రెడీ కొందరితో మాట్లాడుతున్నాము. ఇక్కడ ఎవరైతే రైతులు ముందుకు వస్తారో వాళ్ళతో మేము కనెక్ట్ చేస్తాము. కుదిరినంత వరకు మీరు చేయాల్సింది ఏంటంటే అరెకరము, ఎకరము, 2 ఎకరాలు విడివిడిగా చేయడం కష్టం. సో ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలంటే మినిమం ఒక 50 ఎకరాలు, 100 ఎకరాలు ఒక క్లస్టర్ గా కలిసి చేయాల్సి వస్తుంది. సో అలా మీరు ఏంటంటే మీ పక్కన ఉన్న రైతులతో మీరు అనుసంధానం చేసుకుని మీరు వస్తే ఇంకా మనకి చేయడానికి సక్సెస్ఫుల్ గా ఉంటుంది. ఆ విధంగా మీలో కొందరు నాయకత్వం చూపించాలని కోరుతున్నాను. ఎందుకంటే ఇక్కడ కూటమి నాయకులు చాలా మంది ఉన్నారు. మీరు రాజకీయం చేస్తున్నారు, రైతులుగా కూడా చేస్తున్నారు. సో మీ రాజకీయ నాయకత్వ లక్షణాలని వాడుకుని వ్యవసాయం కూడా మేలు చేయాలని మీ అందరినీ కోరుతున్నాను. చుట్టుపక్కల ఉన్న 5-6 గ్రామీణ నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో 2000-3000 నియోజకవర్గాలు ఐడెంటిఫై, 2000-3000 ఎకరాలు ఐడెంటిఫై చేసి ఆ 2-3 వేల ఎకరాల్లో మెల్లమెల్లగా ఆర్గానిక్ ఫార్మింగ్ ప్రారంభించాలనేది నా ఆలోచన. అది మీలో ఎవరు ముందుకు వస్తారో మీరు కొంచెం దాని మీద ఆలోచన ఇప్పుడు మొదలు పెట్టండి. వాళ్ళు మీ అందరికీ చెప్తున్నా, ఎందుకంటే క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి తెలుసు. నేను బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ ట్రస్టీగా ఉన్నాను. విశాఖపట్నం నియోజకవర్గం నుంచి కూడా నాకు నెలకి అట్లీస్ట్ ఒక 3-4 కేసులు వస్తాయి. ఇల్లు అమ్మేసుకుంటారు, ఏదన్నా బంగారం ఉంటే అమ్మేసుకుంటారు, అప్పు తెచ్చుకుంటారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత కూడా ట్రీట్మెంట్ ఆగదు. అదే మనం ఏంటంటే మన ఆరోగ్యం కోసం మన మంచి కాయగూరలు కొనుక్కుని మనమే సొంతంగా వండుకుని బయట ఫుడ్ తగ్గించి చేస్తే ఆరోగ్యం బాగుంటుంది. ఇక్కడ ఎక్కువ మంది ఇంట్లో వండుకుంటారు. సిటీలో చాలా మందికి ఏంటంటే ఓపిక ఉండక పనికి వెళ్ళే దారిలో బ్రేక్ఫాస్ట్, పని నుంచి తిరిగి వచ్చేటప్పుడు అక్కడక్కడ బండ్లు ఆగి తినేయడము, ఆరోగ్యం పాడైపోవడం. అక్కడ ఏంటి వాళ్ళకి డబ్బులు కొంచెం కలిసి వస్తుంది, రోజుకు ఒక 10 రూపాయలు 20 రూపాయలు కలిసి వస్తుంది. కానీ క్యాన్సర్ వచ్చినప్పుడు మాత్రం ఒకటేసారి 20 లక్షలు పోతుంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు ఏం అమలు చేశాము, ఎట్లా అమలు చేశామని ఆల్రెడీ ఎమ్మెల్యే లలిత్ కుమార్ గారు చెప్పారు. నేను వ్యవసాయం గురించి కొంచెం మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇక్కడ అందరూ ఇప్పుడు వర్షాధారమే కదా చేసేది. ఇంకో 3 సంవత్సరాల్లో పోలవరం పూర్తవుతుంది. లెఫ్ట్ కెనాల్ తర్వాత లెఫ్ట్ కెనాల్ ద్వారా ఆ వాటర్, ఆ నీరంతా మనకు చేరుతుంది. అది మన వ్యవసాయం కోసం, పారిశ్రామిక అవసరం కోసం, తాగునీరు కోసం, అన్నిటి కోసం మనం వాడుకోవచ్చు. ఇప్పుడు మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఇప్పుడు కొత్తవలస విశాఖపట్నం నగరానికి అతి దగ్గరగా ఉన్న ఒక ప్రాంతం. ఎస్కోట నియోజకవర్గం నా పార్లమెంట్లో ఒక భాగమైన నియోజకవర్గం. గ్రామీణ ప్రాంతం పూర్తిగా ఉన్నది ఈ ఒక్క నియోజకవర్గంలోనే. ఇప్పుడు విశాఖపట్నంలో ఏం తినాలన్నా సరే ఇట్లా చుట్టుపక్కల గ్రామీణ ప్రాంతాల్లో పండించేదే మేము తింటున్నాం. సో ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుంది, మీ అందరికీ భవిష్యత్తులో మీరు ఎట్లా ఆలోచించాలి అనేది ఒక చిన్న డిస్కషన్ ఇవాళ మీతో. మీరు ఎంతమంది ఆర్గానిక్ ఫార్మింగ్ అనే ఫ్రేజ్ విన్నారు? ఆర్గానిక్ ఫార్మింగ్ అని ఎవరికైనా తెలుసా? మీకు తెలుసు. ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు.
ఇప్పుడు మీరు మీ పంట బాగుండాలని పెస్టిసైడ్స్ వాడతారు కదా, పెస్టిసైడ్స్ ఎవరు వాడతారంటే ఇక్కడ అగ్రికల్చర్ కమిటీ కదా, అందరూ వాడతారా? అందరూ పురుగుల మందు అంటే పెస్టిసైడ్స్ తెలుగు, పురుగుల మందు అంటే ప్రభుత్వం ఆదుకుంటుంది. ఎక్కడే ప్రాబ్లం వచ్చినా సరే సో ప్రభుత్వం ఎప్పుడూ ఉంటుంది. కానీ మీలో కొంత ధైర్యం చేయాలి. చాలా మందికి ఏంటంటే వరి అలవాటు అయిపోయి కొత్త చేయమన్నా చేయరు, అంతేనా? కరెక్టేనా నేను చెప్పింది? ఇప్పుడు మన దగ్గర ఎంతో కొంత నీరు ఉంది కాబట్టి మనం వరి పండించుకుంటున్నాం. రాయలసీమలో నీరు లేదు, తెలుసు కదా మీకు, సినిమాల్లో చూసాం కదా, బాలకృష్ణ గారి సినిమాల్లో చూసాం కదా. ఎప్పుడైనా సరే 500 ఎకరాలు చూపిస్తారు, అక్కడ ఏమి ఉండదు. వాళ్ళు ఏం చేశారు అక్కడ, మాకు నీరు లేదు కాబట్టి వాళ్ళు హార్టికల్చర్ లోపలికి వెళ్ళారు. అంటే కాయలను పండించడము, ఫ్రూట్స్ పండించడము. ఎకరానికి వాళ్ళు మనకన్నా ఎక్కువ సంపాదిస్తున్నారు ఇప్పుడు రాయలసీమలో. మనకి వాళ్ళకన్నా ఎక్కువ నీరు ఉంది, మన భూమి ఇంకా బాగుంటుంది వాళ్ళకన్నా. అంటే ఏంటి, అవసరం ఉన్నప్పుడు మనం ఏదో ఒక కొత్త ఆలోచనతో మనం ముందుకెళ్తాం. ఇక్కడ మనకేంటి అలవాటు అయిపోయింది, కొత్త దానికి వెళ్తే ఎట్లా ఉంటుంది. అందుకని నేను ఈ వేదిక నేను ఎందుకు వాడుకుంటున్నానంటే మీరు కూడా కొంత ఆలోచన మెల్లమెల్లగా మార్చుకోవాలి. రేపు మీరు పండించేది మార్చమని అనట్లేదు, కానీ ఎవరో కొందరు ప్రయత్నం చేయాలి. అండ్ వేదిక మీద ఉన్న వాళ్ళు ప్రభుత్వ అధికారులు, ఇప్పుడు వ్యవసాయ కమిటీలో పనిచేసే వాళ్ళందరికీ ఆ బాధ్యత ఉంది. మీరు కూడా ఆ కమ్యూనికేషన్ తీసుకెళ్ళండి. నా కోరిక ఏంటంటే ఈ రాబోయే 4 సంవత్సరాలు, ఎందుకంటే ఆడియన్స్ సంవత్సరం, ఎందుకంటే ముందైతే క్యాన్సర్ ఉండేది కాదుగా, 50 ఏళ్ళ క్రితం క్యాన్సర్ ఉండేది కాదు. ఎందుకు పెరిగింది? ఎందుకంటే ఇట్లా. ఇంకోటి నగరంలో ఏంటంటే ఈ స్ట్రీట్ ఫుడ్ అంటే అదే బండి మీద ఫాస్ట్ ఫుడ్ వండేస్తారు. వాళ్ళు వాడేసిన నూనెని 2-3 సార్లు మళ్ళీ వాడి చేస్తున్నారు, దానివల్ల కూడా క్యాన్సర్ వస్తుంది. ఇంకా పొగాకు తాగేది, తంబాకు ఇదంతా సరే, అది వేరే. సో మీ అందరికీ ఒక గొప్ప అవకాశం ఉంది భవిష్యత్తులో. ఎందుకంటే ఇవాళ అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ ప్రమాణ స్వీకారం మురళి గారి కోసమే కాదు, వ్యవసాయం గురించి మాట్లాడదామనే ఆలోచనతో వచ్చాను. భవిష్యత్తులో నేను ఒక అంచనా వేశాను, విశాఖపట్నం వాసుల్లో 10% ఇవాళ జనాభా 25 లక్షలు, రాబోయే 15-20 సంవత్సరాలు జనాభా ఒక 50 లక్షలకి చేరుతుంది. ఎందుకంటే చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ విశాఖపట్నానికి వస్తుంది, నగరమే పెరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ కూడా ఎస్కోట నియోజకవర్గం కూడా విశాఖపట్నం జిల్లాలో యాడ్ చేయాలనేది ఎలక్షన్ అప్పుడు మేము చెప్పాము. సో ఇది ఎప్పుడైతే ఇది కూడా ఒక విశాఖపట్నం నగరంలో ఒక భాగం అవుతుందో జనాభా పెరుగుతుంది. వాళ్ళలో మేము అంచనా వేసింది ఏంటంటే వాళ్ళ ఆరోగ్యం పట్ల కొంత ఆలోచన ఎక్కువగా ఉండి కొంచెం ఎక్కువ ఖర్చు అయినా సరే ఆరోగ్యమైన కాయగూరలు కొనుక్కోవాలి, రైస్ కూడా ఆర్గానిక్ గా పెంచింది కొనుక్కోవాలనే ఆలోచన 10% మంది కన్నా ఉంటుందని మా అంచనా. అంటే మీరు ఇప్పుడు కేజీ బియ్యం ఇప్పుడు బయట మార్కెట్లో కొనాలంటే ఎంత, ఒక 40-50 రూపాయలు ఉంటుందా? 50 రూపాయలు మామూలు రైస్ ఉంటే ఆర్గానిక్ ఒక 70 రూపాయలు 65 రూపాయలు ఉంటుంది. నాలాంటి వాడు ఖర్చు పెట్టి కొనుక్కుంటాం. నాలాగా ఒక 10% మంది ఉంటారని నా అంచనా. వాళ్ళకి మీరు అట్లా పండించాలి. దానికి మీరు ఏం చేయాలి? మీరు మీ పొలాలలో పురుగు మందు వాడకూడదు. దానికి వేరే పెస్టిసైడ్ ఉంటుంది, దాని పేరు ఆర్గానిక్ పెస్టిసైడ్ అంటారు. మీరేంటి ఇప్పుడు మీరు పురుగుల మందు వాడితే మీరు ఏం పండిస్తున్నారో అదే కాదు, మీ భూమి కూడా కాలుష్యతం అవుతుంది. ఆ భూమిలో ఉన్న విషయం కూడా పోవడానికి 3-4 సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్ చేయాలి అంటే రేపు మీరు లెగసీ చేసేద్దామంటే అది అయ్యే పని కాదు. ఫస్ట్ మీ పొలాన్ని కూడా మీరు మళ్ళీ బతికించుకోవాలి. మీరు ఎవరెవరు దాంట్లో, ఎందుకంటే మీరు ఒంటరిగా చేయడానికి మీకు ఇబ్బంది ఉండొచ్చు. ఎందుకంటే అసలే మాకు ఇప్పుడు గిట్టుబాటు అవ్వట్లేదు, ఇప్పుడు మేము పండిస్తే మాకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి, ఎవరు కొంటారు అనే ఆలోచన మీకు ఉండొచ్చు. అందుకే మేము ఎట్లా ఏం చేస్తున్నామంటే క్లస్టర్స్ తయారు చేయడానికి ప్రయత్నిస్తున్నాం. 10% మంది తినాలి అంటే దానికి నా అంచనా ప్రకారం 20,000 ఎకరాలు కావాలి. 20,000 ఎకరాలు ఒకటే మన
ఒక పక్క మనకి పార్టీ పరంగా కూడా మరి లోకేష్ బాబు గారు, సీఎం గారు ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది బాబు. అది కూడా ఇవాళ ఈ ప్రోగ్రామ్ ఉందని షెడ్యూల్ ఇంకా వేయలేదు. వేదిక మీద ఉన్న 5 మండలాల నాయకులు కలిసికట్టుగా ప్రోగ్రామ్ కూడా డిజైన్ చేస్తాం, తాము దృష్టిలో పెడతాం. తాము పార్లమెంట్కి వెళ్ళేలోపు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు మా వైపు రావాల్సిందిగా తమకి ఈ వేదిక పైనుంచే స్వాగతం పలుకుతూ మరొకసారి మన అందరి తరఫున ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు భరత్ బాబు గారికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. డైరెక్టర్లుగా ఎంపికైన అభ్యర్థులు వారి సహకారంతో మేమంతా కూడా వేదిక మీద ఉన్న అందరం వారి దృష్టిలో బాబు ఇలా చేద్దాం అనుకుంటున్నాం, తమ ఆలోచన ఏంటి అంటే కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి అదే విధంగా మరి మా మరదలైన సుధమ్మ గారికి ఈ మార్కెట్ కమిటీకే ఇవన్నీ తీసుకురావడానికి మన ముందున్న మరి మేనమామ సమానులు మల్లాయుడు గారికి, చైర్మన్ గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ సోదరులు ఆదిబాబు గారికి, డైరెక్టర్లు సోదరీమణులు, మరదలకు సోదరులకు అందరికీ పేరు పేరున మన ఎస్కోట్ నియోజకవర్గ తరపున, మరి అదేవిధంగా కూటమిలో మా సహాయ సహకారాలు మీకెప్పుడు ఎల్లవేళలా అందజేస్తామని మన ముందున్న మా సోదరుడైన జనసేన ఇన్ఛార్జ్ సత్యనారాయణ గారికి, బీజేపీ సోదరులకు, ముందు ఉన్న తెలుగుదేశం పార్టీ మనం భయపడలేదు. మనం వచ్చిన వెంటనే ఆ గత ప్రభుత్వంలో ఉన్న రైతుల బకాయిలు వెంటనే పూర్తి చేసి రైతులను ఆదుకున్నామా లేదా అని చెప్పి ఒక్కసారి వాళ్ళు ఆలోచించారు. సంవత్సర కాలంలో గత సంవత్సరం విత్తనాలు మనం గెలిచిన వెనకాతలే రైతుకు విత్తనాలు ఇవ్వగలిగాం. పంట కొనుగోలు చేసి 48 గంటల్లో మన రైతు అకౌంట్కే నేరుగా డబ్బులు వేస్తామని చెప్పి 24 గంటల్లోనే రైతుల అకౌంట్లకు డబ్బులు వేసిన ఘనత మన కూటమి ప్రభుత్వానికి కాదా అని చెప్పి ఇవాళ మనం అందరం మాట్లాడుకోవాలి. మరి రైతులు బాగుంటే రాష్ట్రం మంచినీళ్ళ సౌకర్యం ఆనాడు మన ఉత్తరపల్లి ఎస్కోట్లో జరిగాయి అంటే స్వర్గీయ మూర్తి గారి దయ, వారికి మనవడుగా, విద్యావేత్తగా, యువకులు, గుణవంతులు, మాట ఇచ్చారంటే మాటే, నిజాయితీ పరులు, మన రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో మన పార్లమెంట్ సభ్యులుగా 5 లక్షల పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలిచిన బాబు మన ఎంపీ గారైన శ్రీభరత్ బాబు గారికి, వారి సహకార దురదృష్టం ఆనాటిలో మన తాతగారు మూర్తి గారు కానీ మా తాతగారు అప్పలనాయుడు గారి టైంలో స్థలం అయితే ఆనాడు ప్రభుత్వానికి ఇవ్వగలిగాం, కానీ అక్కడ బిల్డింగ్ అనేది మేము చేయలేకపోయాం. అది మరి రాను రాను ఆ స్థలం కూడా ఆక్రమణలకు గురయ్యి ఇప్పుడు ఆ స్థలం కూడా వేరే డిపార్ట్మెంట్లకి గతంలోనే ప్రభుత్వాలు ఇవ్వడం జరిగాయి. తమ దృష్టిలో పెడుతున్నాం. భవిష్యత్ రోజుల్లో మేము మార్కెట్ కమిటీ గారు ఒక తీర్మానం, అలాగే నాది బాధ్యత, నాది ఒక లెటర్తో తమకి ఇక్కడ స్థల సేకరణకి అనుమతులు ఇవ్వమని చెప్పి ప్రతిపాదనలు తమకిస్తాం. ఆ తదనంతరం తమరు ఏదైనా సిఎస్ఆర్ ఫండ్స్ లో ఒక్క 2 గదులు మార్కెట్ కమిటీకి భవిష్యత్తు రోజుల్లో మాకు ఆ సహాయాన్ని రానున్న 4 ఏళ్లలో పూర్తి చేయమని ఇది తమ దృష్టిలో పెడుతున్నామని తెలియజేస్తూ, మరి వర్షం పడిన మార్కెట్ కమిటీలకి కోట్లాది రూపాయలు నిధులు వస్తాయి. కానీ మన చిన్న కమిటీలు, మన ప్రాంతం వైపు ఉన్న కమిటీలు, మరి ఇప్పుడే మన ఏడీ గారు కూడా చెప్పారు, జిల్లాలో పెద్దవి రెండు ఉన్నాయి, విజయనగరం, బొబ్బిలి, ఆ తర్వాత గజపతినగరం, ఆ తర్వాత మనది నెల్లిమర్ల ఉంటుందని కూడా వారి నివేదికలో చెప్పడం జరిగింది. మరి అటువంటి మన మార్కెట్ కమిటీని ఇవాళ రైతులని వినియోగదారులకి మధ్య వారధులుగా పనిచేస్తూ మరి రైతులను ఆదుకోవాలని మన మార్కెట్ కమిటీ ఇంకా అభివృద్ధి దశలోకి వేదిక మీద ఉన్న శ్రీ భరత్ బాబు గారు, మన అందరూ డైరెక్టర్లు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారి సహకారంతో, వేదిక మీద ఉన్న మా అందరి సహకారంతో, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి బాటలోకి ముందుకు తీసుకెళ్ళడానికి చేయి చేయి కలిపి అందరూ సహకరించుకుందామని చెప్పి వేదిక ద్వారా భరత్ బాబు గారికి మాటిస్తూ, బాబు మరి మా తాతగా కొత్తవలస మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవంలో భాగంగా మనందరికీ స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారి తర్వాత మన ప్రాంతానికి ఆవిర్భావం నాటి నుండి మనం ఎన్నంటూ ఉంటూ విశాఖ పార్లమెంట్ పరిధిలో పార్లమెంట్ అభ్యర్థిగా స్వర్గీయ ఎంఈఎస్ మూర్తి గారి సేవలు కూటమి ప్రభుత్వంలో ఎన్నో కష్ట నష్టాలు గత ప్రభుత్వం వల్ల రాష్ట్రం అంతా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఇబ్బందులు పడ్డాం. విధ్వంస పాలన ఆనాడు జరిగింది. అనేక మంది నాయకులను పట్టం పెట్టుకున్నారు, కార్యకర్తలను పట్టం పెట్టుకున్నారు, తప్పుడు కేసులు బనాయించారు, అక్రమ అరెస్టులు చేశారు. ఆఖరికి పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారిని కూడా తప్పుడు కేసు బనాయించి జైల్లో పెట్టిన విషయం మనం అందరం చూసాం. ఆనాడు మనం ఏకతాటిపై మనం అందరం కూటమి ప్రభుత్వంలో ముందుకెళ్దామని చెప్పి మొట్టమొదట చంద్రబాబు గారు జైల్లో ఉండేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి చంద్రబాబు గారికి ధైర్యాన్ని ఇచ్చి బయటకు వచ్చి అనౌన్స్ చేసిన ఘనత మన ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు. మరి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో, నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మనం కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం. సంవత్సర కాలం ఇవాళ కావచ్చింది.
అన్ని సంక్షేమ కార్యక్రమాలకి మనకు రాష్ట్రంలో ఉన్న బడ్జెట్ బట్టి అంచెలంచెలుగా ముందుకెళ్తూ ప్రజా సమస్యలు పరిష్కరించుకుంటూ సంక్షేమానికి అభివృద్ధికి పెద్దపీట వేస్తూ ఏవైతే సూపర్ 6 హామీలు కావచ్చు, ఎన్నికల హామీలు కావచ్చు, ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఈ సంవత్సర కాలంలో మనం అందరం సుపరిపాలనలో తొలి అడుగు అంటూ ముందుకెళ్ళాం. అందులో భాగంగానే పెన్షన్ గత ప్రభుత్వం కంటే మిన్నగా 1000 రూపాయలు పెంచిస్తామన్నాం. ఆ మాటకే కట్టుబడి గత సంవత్సరం ఇవాళ రోజున మన పెన్షన్లు 3 నెలలది కలిపి ఒకేసారి 7,000 పెట్టి ఆ నెల మనం ఇవ్వడం జరిగింది. 4,000 పెంచాం, 6,000 పెంచాం, 15,000 పెంచాం. అలాగే ఉచిత ఇసుక ఇవ్వగలిగాం. ఏవైతే సూపర్ 6 హామీల్లో దీపం 2 ద్వారా 3 గ్యాస్ బండలు మహిళలకు ఇవాళ సంవత్సరానికి ఉచితంగా ఇవ్వగలుగుతున్నాం. మరి అవే కాదు, ఇంకా అనేక సంక్షేమాలు. అన్నా క్యాంటీన్లు 5 రూపాయలకే 204 అన్నా క్యాంటీన్లు రాష్ట్రంలో ప్రారంభించబడ్డాయి. పేదవాడికి 5 రూపాయలకే ఇవాళ భోజనం పెడుతున్నాం. మన గ్రామాలకు వచ్చేసరికి సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు, గుంతలు పూడ్చి ఇవాళ అనేక సంక్షేమాలకు శ్రీకారం చుట్టాం. సూపర్ 6 లో మరొక హామీ తల్లికి వందనం. ఈ మధ్యనే 13,000 రూపాయలు చదువుకుంటున్న ప్రతి ఆడపిల్లకి మగపిల్లడికి ఇవ్వగలిగాం. ఇది కూటమి ప్రభుత్వం యొక్క సంవత్సర కాలంలో కష్టాలున్నా ఇబ్బందులున్నా కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనం అడుగులేస్తూ ముందుకెళ్తున్నాం. మరి అదేవిధంగా రైతుల కోసం.